ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. సంక్రాంతి పండగ అంటే పెద్ద పండగ, అన్ని పండగల కంటే అతి విశేషమైన పండగ. మన భారతీయ సాంప్రదాయంలో మనకు ఒక ఆచారాల్లో కొన్ని అలవాట్లు చేశారు. ప్రతి పండక్కి బూజులు దులుపుకోవాలి. దీన్ని మాత్రం మనందరం కొనసాగిస్తున్నాం. ఎందుకంటే ఇల్లు పరిశుభ్రంగా లేకపోతే ఇంట్లో ఉండేవారం ఆరోగ్యకరంగా ఉండలేం, మంచి వాతావరణం ఉండదు. కాబట్టి పండగ పండక్కి బూజులు దులిపి ఇల్లు శుభ్రం చేసుకుంటున్నాం, పండగలకు ఎంజాయ్ చేస్తున్నాం. మరి పండగ ముందు దీన్ని ఏమన్నా దులుపుతామా? దులపం. పండగ రోజుల్లన్నా దులుపుతామా? దులపం. కనీసం పండగ అయ్యాకన్నా దులుపుతామా? పండగ వండుకుని అన్నీ మిగులుతాయి, అవన్నీ వాళ్ళు వారం 10 రోజులు పండగ అయ్యాక కూడా బాగా తింటుంటాం. కనీసం పండగ అయ్యాకన్నా దులుపుతామా? సంవత్సరానికి పెద్ద పండగల పేర్లు చెప్పి 7, 8, 10 పండగలకి ఇల్లు దులుపుతున్నారు కదా. అసలు పుట్టిన్ని సంవత్సరాలైంది, మీ ఒంటిని ఎప్పుడన్నా దులిపారా లోపల? అందుకని పండగలు అయ్యాక కూడా పండగ ముందు ఇళ్లను దులిపినట్టు పండగ అయ్యాక మన శరీరం లోపల దులుపులు కార్యక్రమం పెట్టుకుంటే ఆరోగ్యం అంతగా దెబ్బతినకుండా సంరక్షించుకోవడానికి అవకాశం కలుగుతుంది. అందుకని ఏ పండగలకి మీరు ఎంజాయ్ చేసినా పండగ అయ్యాక పరిష్కారం కోసం ఈ న్యాచురోపతి ప్రిన్సిపుల్లో ఉన్న డీటాక్సిఫికేషన్ మెకానిజంని మీరు ఉపయోగించుకోవటానికి ప్రయత్నం చేయండి. సిక్ అవటం తగ్గిపోవటంతో పాటు అనారోగ్యకరమైన మార్పులు మీలో పెరగకుండా పరిష్కార మార్గంగా మన లోపల దులుపులకి ఈ మార్గం బాగా ఉపయోగపడుతుంది. ఏ పండగలు వెళ్ళిపోయినా వెంటనేనైనా లేకపోతే కొన్ని రోజులు గడిచాకైనా సరే దులుపుల కార్యక్రమం పెట్టుకుంటే మంచిదంట. ఆ దులుపుల కార్యక్రమం డీటాక్సిఫికేషన్ కార్యక్రమం అంటున్నారు ఇప్పుడు. వాడుక భాషలో అంటే దులుపులు అన్నాం మనం. ఏమిటి డీటాక్సిఫికేషన్ ప్రక్రియ అంటే, మీరు ఎవరన్నా ట్యాబ్లెట్స్ వాడేవారు, కంపల్సరీ నేను 5-6 మందులు 10 మందులు వాడాల్సి వస్తున్నది అనుకున్నవారు డీటాక్సిఫికేషన్ ఈ దులుపుల కార్యక్రమం మీ లోపల జరగాలి అంటే మీరు జ్యూస్ ఫాస్టింగ్ చేస్తూ ట్యాబ్లెట్లు వేసుకోవచ్చు. రోజుకు 4-5 సార్లన్నా జ్యూసులు త్రాగుతూ మెడిసిన్స్ వేసుకోవచ్చు, లేదా ఫ్రూట్ ఫాస్టింగ్ చేస్తూ మెడిసిన్స్ వేసుకోవచ్చు. ఈ రెండు రకాల ఫాస్టింగ్ల్లో దేన్నైనా మీరు అమలు చేస్తూ మెడిసిన్స్ తీసుకుంటే 3 పూట్ల ఫ్రూట్ డైట్ వల్ల జ్యూస్ ఫాస్టింగ్ ద్వారా కానీ ఫ్రూట్ ఫాస్టింగ్ ద్వారా కానీ సూక్ష్మ పోషకాలు, vitamins, minerals, anti oxidants fruits ద్వారా బాగా వెళతాయి. ఈ ఫ్రూట్స్ ద్వారా లోపలికి వెళ్ళిన పోషకాలన్నీ కూడా మనకి శరీరాన్ని లోపల శుద్ధి చేయటానికి బాగా ఉపయోగపడతాయి. అంటే ఉడికిన ఆహారం వెళ్ళటల్లా ఉప్పు నూనె లోపలికి వెళ్ళటల్లా కాబట్టి హాని కలిగించే వెళ్ళటల్లా, కానీ తింటలేదు కాబట్టి లోపలికి చేరకపోయినా విసర్జిస్తుంటాంగా జ్యూస్ ఫాస్టింగ్లో, ఫ్రూట్ ఫాస్టింగ్లో కూడా మనం విసర్జించే చెమట ద్వారా కానీ, మూత్రం ద్వారా కానీ, మలము ద్వారా కానీ వేస్ట్ మెటీరియల్స్ అన్నీ బయటకు వెళ్ళిపోతుంటాయి అన్నమాట. అందుకని 4-5 రోజులన్నా సరే ఎప్పుడన్నా మీరు అలాంటి జ్యూస్ ఫాస్టింగ్, ఫ్రూట్ ఫాస్టింగ్ మీద ఉండండి. డీటాక్సిఫికేషన్ మీలో బాగా జరుగుతుంది. ఈ జ్యూస్ ఫాస్టింగ్, ఫ్రూట్ ఫాస్టింగ్ ఏది చేసినా కానీ మీరు 10 అవర్స్ లోపే తీసుకోవాలని పెట్టుకోండి. మార్నింగ్ 8 to evening 6 అలా పెట్టుకో, లేకపోతే మార్నింగ్ 9 to evening 7 లోపు 10 అవర్స్ లోపు తీసుకుని 14 అవర్స్ అసలు పొట్టకు ఆహారం వెళ్లకుండా నోటికి తాళం అనమాట. దీంట్లో డీటాక్సిఫికేషన్ డే టైము పోషకాలను ఉపయోగించుకుని లివర్ డీటాక్సిఫికేషన్ బాగా జరుగుతుంది. ఉప్పు నూనె లేనందువల్ల గుడ్ బ్యాక్టీరియాలు బాగా పెరుగుతాయి. ఈ ఫ్రూట్స్ జ్యూసుల ద్వారా వెళ్ళే హెల్దీ ఫైబర్స్తో మంచి పీచులు ఉంటాయి కదా, పోషకాలు ఫైబర్ బాగా ఉండేసరికి గుడ్ బ్యాక్టీరియా బాగా ఇంక్రీజ్ అవుతుంది, బ్యాడ్ బ్యాక్టీరియా తగ్గిపోతుంది. బాడీ అంతా టాక్సిన్స్ని రిమూవ్ చేసుకునే మెకానిజం మీలో స్టార్ట్ అవుతుంది. ఇక 14 గంటలు నోటికి తాళం వేసినప్పుడు ఈ డీటాక్సిఫికేషన్ ప్రక్రియ 2-3 టైమ్స్ ఎక్కువ జరుగుతుంది నైట్ రెస్ట్లో మళ్ళీ. అందుకని 10 అవర్స్ లోపే జ్యూస్ ఫాస్టింగ్, ఫ్రూట్ ఫాస్టింగ్ ఏది తీసుకున్నా జ్యూసులు కానీ ఫ్రూట్స్ కానీ అట్లా. ఫ్రూట్స్ తినేటట్టయితే 3 సార్లు, ఉదయం, మధ్యాహ్నం, సాయంకాలం. జ్యూసులు తాగేటట్టయితే 8కో 9కో మొదలెడతారు, ఎవరీ 2.5-3 అవర్స్కి ఒక్కసారి, అలా 4 టైమ్స్ అయినా జ్యూసులు తాగి ఉండండి. ఇలా చేస్తే బాడీ డీటాక్సిఫికేషన్కి మంచిది. ఇక మందులు అసలు ఏమీ లేవులేండి, నాకు షుగర్ కానీ ఇతర జబ్బులు కానీ ఏమీ లేవు అనుకున్నప్పుడు మీరు కావాలంటే హనీ ఫాస్టింగ్ చేయటం ఇంకా అడ్వాంటేజ్, ఇంకా స్పీడ్ డీటాక్స్ అనమాట. 24 అవర్స్ నాన్ స్టాప్గా 4 టైమ్స్ 3 టైమ్స్ ఎక్కువ డీటాక్స్ జరుగుతుంది బాడీకి. అసలు డైజెషన్ సెలవు కదా ఫాస్టింగ్ అంటే. అందుకని తేనె, నిమ్మకాయ నీళ్లు కలుపుకొని మీరు రోజుల్లో ఓ 4 సార్లు 5 సార్లు తేనె నీళ్ళు తాగండి. మిగతా టైం బొట్టి నీళ్ళ మీద ఉండండి. కుదిరితే మార్నింగ్ టైం 10, 11, 12 వరకు అయినా సరే ఒట్టి నీళ్ళతో ఉండటానికి ట్రై చేయండి. అక్కడి నుంచి తేనె నీళ్ళు తాగటానికి ట్రై చేయండి. 3 times 4 times honey water night పడుకునే లోపు త్రాగండి. ఇట్లా హనీ వాటర్ ఫాస్టింగ్ ద్వారా 4 డేస్ 3 డేస్ అయినా మీరు ఇంట్లో చేసుకోవచ్చు. ఎప్పుడన్నా మనం తినకూడనివి తినేసాం, ఎక్కువ క్యాలరీ ఫుడ్ తినేసాం, ఎక్కువ ఆయిలీ ఫుడ్ తినేసాం, ఎక్కువ నెయ్యి వెళ్ళిపోయింది ఈ స్వీట్స్ రూపంలో, వెయిట్ పెరిగాం, ఈ వేస్ట్ ఎక్కువ తిన్నాం, రైస్ ఐటమ్స్ కూడా ఎక్కువ తినేసాం, అన్నిట్లో చేంజెస్ వచ్చేస్తాయి ఇట్లాంటి ఫెస్టివల్స్ అయ్యేసరికి. ఫెస్టివల్స్ అయిన తర్వాత వాటన్నిటి ద్వారా వచ్చిన డ్యామేజ్ని బాడీ నుంచి రక్షించుకోవటానికి మనకి వెయిట్ తగ్గటానికే కాదు, ఆ లోపలికి వెళ్ళిన ఆయిల్ కానీ ఘీ కానీ సాల్ట్ కానీ ఇవన్నీ బయటికి డీటాక్స్ అయి వచ్చేస్తాయి అన్నమాట. ఆ 1 కేజీ 1.5 కేజీన్నర పెరిగారు, అది కూడా తగ్గిపోతుంది. గుడ్ బ్యాక్టీరియాలు దెబ్బతింటాయి నూనెలో దేవిన పదార్థాల వల్ల, బాగా మసాలాలు ఎక్కువ తిన్నందువల్ల, సాల్ట్ ఎక్కువ వాడటం వల్ల. అందుకని ఫెస్టివల్స్ అన్నిటికీ ఇవన్నీ ఎక్కువ మోతాదులో వెళతాయి. గుడ్ బ్యాక్టీరియాలు తగ్గి బ్యాడ్ బ్యాక్టీరియాలు పెరుగుతాయి. ఇట్లా చేశారంటే గుడ్ బ్యాక్టీరియా పెరిగిపోయి బ్యాడ్ బ్యాక్టీరియాల పర్సంటేజ్ బాగా తగ్గిపోతుంది అనమాట. మళ్ళీ మీ పొట్టా ప్రేగుల్ని ట్రాక్లో పెట్టుకోవటానికి, మళ్ళీ మంచి ఆహారం వైపు మీరు వెళ్ళటానికి ఇది ఒక బ్రేక్ లాగా ఫెస్టివల్స్ అయ్యాక మీరు ఎప్పుడు పెట్టుకునే అలవాటు నేర్చుకున్నారంటే మీ ఆరోగ్య సంరక్షణకు ఎంత మంచి మార్గాన్ని మీరు జీవితంలో తోడు చేసుకున్నట్లు అవుతుందో. మీరు ఇట్లా చేస్తూ హెల్దీగా అవటం మీరు ఎక్స్పీరియన్స్ చేస్తే మరి మీకు జరిగే లాభాలన్నీ మీ ఫ్యామిలీకి కూడా కలగాలి, మీ పిల్లలకు కూడా కలగాలని కోరుకోవటం సహజ ధర్మం కదా. అంచేత పిల్లలకి చిన్నప్పటి నుంచి ఈ మంచి అలవాట్లు మీరు నేర్పటానికి అలవాటు ఆటోమేటిక్గా చేసేస్తారు. పిల్లలకి చిన్నప్పుడు ఇట్లాంటి ఫౌండేషన్స్ వేయండి, వాళ్ళ భవిష్యత్తు ఎంత బాగుంటుందో. అందుకని పిల్లలకి పండగలు అయిన తర్వాత ఎప్పుడైనా సరే ఏది రానివ్వండి, ఒకరోజు 2 రోజులు ఎనిమా చేసేసి పిల్లలకు ఉపవాసం పెట్టేసేయండి, శుభ్రంగా క్లీన్ అయిపోతుంది. వాళ్ళకి ఈ టెక్నిక్ తెలిస్తే జీవితకాలం వాళ్ళు ఏదైనా తినకూడని తినేసిన ఎంజాయ్ చేసిన నెక్స్ట్ డే బయట చదువులకి ఎక్కడికైనా వెళ్ళినా అక్కడ కూడా ఇట్లా చేసేసుకుంటారు. పిల్లలు మన చెప్పు చేతల్లో మన ఇంట్లో ఉన్నప్పుడు పిల్లలకి ఇలాంటి మంచి హ్యాబిట్స్ నేర్పించుకోవాలంటే పెద్దలుగా ముందు మనం ప్రాక్టీస్ చేయాలి. మన బాడీని హెల్దీగా ఇట్లా మార్చే అలవాట్లను మనం పెంపొందించుకుంటూ ఫ్యామిలీ అందరికీ అందిస్తే మంచిదని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.